Kishan Reddy KCR దత్తపుత్రుడు, కల్వకుంట్ల కిషన్ రావుగా మారిన ఆయనను కాపాడుతున్నాడు. కేటీఆర్ హరీష్ కు కూడా రక్షణ కల్పిస్తున్నాడు CM Revanth Reddy అంటూ వార్త చూస్తున్నామండి. ఇక్కడ ఏమంటుండు రేవంత్ రెడ్డి, ఏమంటుండు కిషన్ రెడ్డిని, కిషన్ రెడ్డి నువ్వు కిషన్ రెడ్డి కావు, కల్వకుంట్ల కిషన్ రావు అంటుండు. నువ్వు కల్వకుంట్ల కిషన్ రావుగా మారినావు, మొత్తం వాళ్ళకి దత్తపుత్రుడు లెక్క మారినావు, వాళ్ళని కాపాడుతున్నావు. కేసీఆర్ని కాపాడుతుంది, హరీష్ రావుని కాపాడుతుంది, కేటీఆర్ని కాపాడుతుంది, కల్వకుంట్ల కవితను కాపాడుతుంది కూడా నువ్వే అని చెప్పి ఆరోపణలు చేయడం మనం చూస్తూ ఉన్నామండి. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమంటా ఉన్నాడంటే, కాళేశ్వరం స్కామ్ సంబంధించి మేము సిబిఐకి అప్పచెప్పినాం, మీరు ఎందుకు ఇంతవరకు యాక్షన్ తీసుకోవడం లేదు, ఎందుకు ఇంతవరకు ఎంక్వైరీ చేస్తలేరు, మీకు దమ్ముంటే కేసీఆర్ అరెస్ట్ చేసే దమ్ముందా అంటూ రేవంత్ రెడ్డి సవాల్ విసురుతా ఉన్నాడు. అక్కడ బీజేపీ వాళ్ళు బండి సంజయ్, కిషన్ రెడ్డి సవాల్ ఏమి విసురుతా ఉన్నారు? నీకు దమ్ము లేదా మరి రేవంత్ రెడ్డి, నీకు దమ్ముంటే నువ్వు అరెస్ట్ చేసి చూరా, ఫోన్ ట్యాపింగ్ కేసు నీ దగ్గర ఉంది కదా, సిట్ ఎంక్వైరీ జరుగుతుంది కదా, నీకు దమ్ముంటే నువ్వు అరెస్ట్ చేయి లోపలి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతారు. అంటే ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటా ఉన్నారు. కిషన్ రెడ్డిని రామచంద్రరావు జనజీవన స్రవంతిలోకి తీసుకురావాలి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ను ఎప్పుడు అరెస్టు చేస్తారో చెప్పి ఓట్లు అడగాలి. అయ్యా నీకు సోయిందా? నీకేమన్నా రేవంత్ రెడ్డి నీకేమన్నా సోయిందా? ఇక్కడ తెలంగాణ ఉన్నది నీ ప్రభుత్వం, నువ్వు ముఖ్యమంత్రివి. ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారో వాళ్ళు చెప్పాలి. నువ్వు చెప్పు, నీ దమ్ముంటే, నువ్వు దమ్ముంటే, నువ్వు మొనగానం అయితే నీకు కేసీఆర్ అరెస్ట్ చేసే దమ్ము నువ్వు చెప్పు మరి. మరి అసలు నీకు దమ్ము ఉంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, నువ్వు మొగను అయితే, నీ మూతి మీద మీసం ఉంటే నువ్వు అరెస్ట్ చేయవా? కేసీఆర్ అరెస్ట్ చేసి నువ్వు ఓట్లాడు మున్సిపల్ ఎలక్షన్లో అరెస్ట్ చేయి. మరి వాళ్ళ మీద వీళ్ళ మీద సవాల్ చేసడం కాదు. నీ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కదా, నీ చేతుల్లోనే ఉంది కదా కేసు, సిట్టు నీ చేతుల్లోనే ఉంది కదా, మరి నీకు అరెస్ట్ చేసే దమ్ము లేదా? కాళేశ్వరం ఫార్ములా ఈ కేసులో దర్యాప్తుపై మోదీని ఎంపీ అరవింద్ ప్రశ్నించాలి. 1,00,000 కోట్లు దోచుకున్న దొంగలను ఎందుకు కాపాడుతున్నారో నిలదీయాలి. అరవింద్ నిజామాబాద్ కు స్మార్ట్ సిటీ ఎయిర్పోర్ట్ తేలేదు, ఎయిర్పోర్టు ఔటర్ రింగ్ రోడ్డు ఇచ్చే బాధ్యత నాది. మరో 8 ఏళ్లు కాంగ్రెస్ దే అధికారం అని ధీమా నిజామాబాద్ సభలో సీఎం ప్రసంగం. అంటే 8 ఏళ్ళే కర్మ, ఇంకో 16 ఏళ్ళు చేసుకో. రేపు ఎలక్షన్లో చెప్తారు నీ సంగతి ఏంది. రేపు అసెంబ్లీ ఎలక్షన్లో ఎవరికి ఓటేయాలో ఏందో ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. తెలంగాణ ప్రజలు అప్పుడే డిసైడ్ అయ్యారు, ఎవరు గెలిపించాలి, ఎవరికి ఓటేయాలి, ఎవరి పాలన బాగుంది, ఎట్లుండే, ఏం కథ అని చెప్పి ప్రతిదీ కూడా చర్చ జరుగుతూ ఉంది.